తెలంగాణలో రవాణా ఆధారిత అభివృద్ధికి గేమ్ చేంజర్గా భావిస్తున్న ఔటర్ రింగ్ రైలు తుది సర్వే, లొకేషన్ సర్వే పూర్తయింది. సికింద్రాబాద్ నుంచి దేశంలోని వివిధ రాష్ట్రాలకు రాకపోకలు సాగించే 6 రైలు మార్గాలతో ఇది అనుసంధానం కానుంది. ఔటర్ రింగ్ రైలు మార్గానికి 3 రకాల ఎలైన్మెంట్లతో దక్షిణ మధ్య రైల్వే ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వివిధ కోణాల్లో పరిశీలించి ఇందులో ఒక ఎలైన్మెంట్ను ఖరారు చేయనున్నారు. ఈ ప్రాజెక్టుతో జిల్లాల నుంచి హైదరాబాద్కు రాకపోకలు సులభమవుతాయి. ఆయా జిల్లాల్లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రైలు కనెక్టివిటీ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్కు దగ్గరలో ఉన్న 8 నుంచి 10 జిల్లాలకు ప్రయోజనం కలుగుతుంది. కొత్తగా రైల్వే స్టేషన్లను నిర్మిస్తారు. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు రాష్ట్రంలో ప్రధానమైన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, ముంబాయి, వరంగల్, గుంటూరు ఇలా 6 రైలు కారిడార్లలో అనుసంధానమవుతుంది. ప్రధానంగా గూడ్స్ రైళ్లను ఎక్కువగా మళ్లించడానికి వీలవుతుంది. ఈ రైలు అనేక రాష్ట్రాల మీదుగా ప్రయాణిస్తుంటాయి. వాటిని సికింద్రాబాద్ వరకు రాకుండా మధ్యలోనే రింగ్ రైలు మార్గం ద్వారా ఇతర రూట్లలోకి మళ్లించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సికింద్రాబాద్, హైదరాబాద్, నాంపల్లి స్టేషన్లపై ఒత్తిడి తగ్గించవచ్చు. అంతర్రాష్ట్ర దూర ప్రాంత వాహనాలు హైదరాబాద్ నగరంలోకి రాకుండా ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్లిపోతున్న మాదిరే రింగ్ రైలు మార్గంలోనూ అలాంటి ప్రయోజనమే ఉంటుంది. ఒక నగరం చుట్టూ ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు చేపట్టనుండడం దేశంలోనే ఇదే మొదటిసారి అవుతుంది. బెంగళూరు, చెన్నై, ముంబై వంటి ప్రధాన నగరాల్లో ముఖ్యమైన రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు శివారుల్లో రైల్వే టర్మినళ్లను నిర్మించారు. కానీ రింగ్ రైలు ఎక్కడా లేదు. 2023లో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్కు ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టును ప్రకటించింది. 2023 సెప్టెంబర్లో ఫైనల్ లొకేషన్ సర్వే చేసేందుకు అనుమతి ఇవ్వగా అది ఇటీవల పూర్తయింది. ఔటర్ రింగ్ రైలు అలైన్మెంట్లలో ఆప్షన్ 1, 3లుగా 8 జిల్లాలు పరిధిలోకి వస్తున్నాయి. ఇందులో మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట జిల్లాలు ఉన్నాయి. ఆప్షన్ 2లో పై 8 జిల్లాలతో పాటు జనగామ, కామారెడ్డి ఉన్నాయి.